ధర్మపథం ఎపిసోడ్3. శీర్షిక: కపటమైన సన్మానం, దేవతాశాపం. కథ ఆరంభం. ప్రపంచంలో కొందరు పెద్దలు ఉన్నతంగా మాట్లాడతారు, కానీ అంతర్గతంగా స్వార్థంతో నిండిపోయి ఉంటారు. ఆ కపటత ఒక్కోసారి దేవతలకు కోపాన్ని కలిగిస్తుంది. ఈ కథ అలాంటి ఒక సన్మానం వెనక దాగిన పాపం గురించి. గ్రామంలో పెద్దవారి సభ. గజేంద్రశాస్త్రి అనే పండితుడు ఆ గ్రామంలో ఎంతో పేరు తెచ్చుకున్నవాడు. వేదాలు, పురాణాలు అన్నీ చక్కగా చెప్పేవాడు. కాని లోపల మాత్రం ధర్మం కంటే పేరుకే ప్రేమ. సభలో ప్రజలు హర్షధ్వానంతో నిలబడటం. సీనియర్ సభ్యుడు: గజేంద్రగారు, మీరు చేసిన సేవ అమోఘం. మేము మీకు గ్రామాధిపతి గౌరవాన్ని ఇవ్వాలని నిర్ణయించాం. గజేంద్రశాస్త్రి హస్తప్రసారంతో: ఇది నా విధి మాత్రమే. మీరు ఇస్తున్న గౌరవం దేవుని ఆశీస్సు. సౌమ్యంగా. కాని అదే గజేంద్రుడు అతని పక్కనే ఇంట్లో ఉన్న గర్భిణి దయకి ఒక పూట అన్నం ఇవ్వడానికే నిరాకరించాడు. మధ్య భాగం. రాత్రి గజేంద్రశాస్త్రి ఇంట్లో. అదే రాత్రి గజేంద్రుడు నిద్రలో ఓ తేజోవంతమైన దేవతను దుర్గాదేవిని చూశాడు. ఆమె ముఖంలో కోపం. దేవత దుర్గాదేవి గంభీర స్వరం: నీవు గౌరవానికి అర్హుడు కావు. ధర్మం తెలిసినవాడివి. కానీ దయను వదిలావు. కపట సన్మానం తీసుకున్నావు. కాబట్టి నేను నిన్ను శపిస్తున్నాను శాస్త్రి. గజేంద్రశాస్త్రి భయంతో: అమ్మా, ఓ దేవతా, క్షమించు. నా తప్పును గ్రహించాను. దేవత: నీ లోపం ప్రజలకు తెలియాలి. నీ అసలైన మనసు తత్వం గురించి అందరికి తెలియాలి. నేను నిప్రక్కన అదృశ్యంగా ఉండి నా పలుకే నీ పలుకుగా చెప్పాలి. సభ చుట్టూ ప్రతిధ్వనించాలి. శాస్త్రి. తరువాత రోజు ఉదయం. ఆ రోజు నుంచి గజేంద్రశాస్త్రి మాట్లాడిన ప్రతి వాక్యం లోపం చెప్పేదిగా మారిపోయింది. సభలో గ్రామస్తుల మధ్య గజేంద్రుడు. గజేంద్రశాస్త్రి వేగంగా మాట్లాడుతూ: నేను దయలేని వాడిని, నిందలు వేయడం, అహంకారుడిని. ఆ మాటలు విని ఆశ్చర్యపోయిన గ్రామస్తులు. ప్రజల కళ్ళు తెరచుకున్నాయి. అతడి అసలైన రూపం తెలిసింది. అతని పేరుకు గౌరవం పోయింది, కాని తనలో మార్పు మొదలైంది. ఆ రోజు నుండి గజేంద్రశాస్త్రి అతనిలో మంచితనం, దయాగుణం, గౌరవం పెరిగాయి. చివరి మంచి మాటలు. మృదువైన తాత్పర్యం. సన్మానం అంటే మాటలు కాదు, మనసు. ధర్మాన్ని చూపే వాళ్లే అసలైన గౌరవానికి అర్హులు. కపటంగా మారితే అది దేవతల కోపానికి, మనశ్శాంతి నాశనానికి దారి తీస్తుంది. గజేంద్రశాస్త్రి నిస్వార్థంగా అన్నదానం చేస్తూ పిల్లలతో నవ్వుతున్న దృశ్యం. ఇలాంటివే ధర్మపథం గుణపాఠాలు. మీలో మార్పును తేవడం, నీతి నిజాయితీ మంచిగా చేయడమే మా లక్ష్యం. మళ్లీ కలుద్దాం, మరో నిజమైన కథతో.